ఈ ఆడపిల్లలు ఉన్నారు చూడండి, చెప్తే అస్సలు వినరు. మనం కూడా అంతేలేండి చిన్నప్పుడు. ఇంకా మా పిల్ల అయితే స్కూల్ నుంచి రాగానే గోరింటాకు కావాలని అడిగింది. ఎందుకనంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో గోరింటాకు పెట్టుకొని వచ్చారంటే నాకైతే కంపల్సరీ గోరింటాకు కావాలి, తీసుకొస్తావా తీసుకురావాలని అయితే అడిగింది. సరేలేని మా చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే మా చెట్టు దగ్గర గోరింటాకు ఏం లేదు, కాయలు తప్ప. ఇంకొక అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ మా చెట్టుకుంది కోసుకొని రాపో అని చెప్పేసింది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకి వెళ్ళి చూస్తే గోరింటాకు అయితే చాలా ఉంది. ఇంకా నేనైతే కొంచెం అయితే కోసుకొని అయితే వచ్చేసాను. ఇలా క్లీన్ చేసుకొని గోరింటాకు అయితే మిక్సీ పట్టుకొని అందులో నిమ్మకాయ అయితే పిండేస్తాను, చాలా బాగా పండిద్ది. ఇంకా ముందు తను అడిగింది కాబట్టి తనకే గోరింటాకున్నాను. అదేంటో కానీ కొత్త బట్టలు వేసుకున్నా, ఎవరైనా గోరింటాకు పెట్టుకున్నా, కోన్ పెట్టుకున్నా అసలు వెంటనే అడిగేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మనం కూడా అంతేలేండి, ప్రతి ఒక్కటి ఎవరైనా కొత్త బట్టలు తెచ్చుకున్నా కానీ పలానా వాళ్ళు కొత్త బట్టలు తెచ్చుకున్నారు నాకు కూడా కావాలని కంపల్సరీ అడుగుతూ ఉంటాము. అప్పుడప్పుడు మా అమ్మాయిని చూస్తే సేమ్ టు సేమ్ నేనే గుర్తొస్తూ ఉంటాను. సర్లే కానీ ఇంతకీ గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడంట, అది నిజమా కాదా? నేనైతే నమ్మను. ఎందుకంటే ఎర్రగా పండినా పండకపోయినా మన రాతను బట్టే మన హస్బెండ్ అనేవాళ్ళు వస్తారు.